తిరిగి మూడవ రోజున లెగిసి అనేక మంది భక్తులకు 500 చిల్లర జనానికి కనిపించి ఆయన పరలోకమునకు వెళ్ళి ఉన్నాడండి. అయితే అది రావడానికి కారణం ఏంటంటే సర్వమానవాళి పాపముల కొరకండి. మానవుడు పాపం పోవాలంటే మనం ఏం చేయాలండి? దాన ధర్మాలు, పుణ్యం అన్ని చేయాలండి. వస్త్రదానం చేయాలి, దాన ధర్మాలు చేయాలి, మరి అనేకమైన పుణ్యకార్యాలు చేయాలండి. వాటన్నిటికంటే ముఖ్యమైనది పాపం పోవాలంటే ఆ సిలువలో కార్చిన యేసుక్రీస్తు రక్తంలో మనం కడగబడాలండి. మరి ఆ రక్తంలో కడగబడితేనే మనకి పాపం విమోచన అండి. మనం క్షణక్షణం పాపం చేస్తామండి. మనం ఒకరిని తిట్టే అక్కర్లేదు, కొట్టే అక్కర్లేదు, ఒకరిని దోసుకో అక్కర్లేదండి. ఆలోచనలో కూడా పాపం ఉందని యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడండి. ఒక స్త్రీని మోహంగా చూస్తేనే పాపం అని చెప్తున్నాడండి. ఒక తల్లిని దూషిస్తేనే పాపం అంటున్నాడండి. తండ్రిని దూషిస్తేనే పాపం అని చెప్తున్నాడండి దేవుడు. మరి ఈ పాపం లేకుండా మనం ఉన్నామంటారా? ఈ ప్రతిరోజు రోజుకి 24 గంటలు గడుస్తున్నాయండి. గంటకు 60 నిమిషాలు, నిమిషానికి 60 సెకండ్లు, క్షణక్షణం మనం పాపం చేస్తూనే ఉంటామండి. మరి ఆ పాపం పోవాలంటే ఆ నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలండి. ఆ నిజమైన దేవుళ్ళో ఉన్న లక్షణాలు ఏంటండి? దేవుళ్ళో పాపం లేదండి, ఆయనలో ద్రోహం, ఆయనలో కామం లేదండి, ఆయనలో క్రోధం లేదు, ఆయనలో అసూయ, ద్వేషము, పగ, ఈర్ష్య, శత్రుత్వం ఆయనలో లేదండి. సమస్త మానవాళి నా బిడ్డలే అంటున్నాడండి. అమెరికాలో పుట్టినా, రష్యాలో పుట్టినా, జపాన్లో పుట్టినా, ఇండియాలో పుట్టినా, ఆ చెట్టు కింద ఉన్న మరి ఆ పాకల్లో ఉన్న యానాదులు సైతం కూడా అందరూ సర్వమానవాళి ఆయనకు పుట్టిన బిడ్డలమేనండి. ఆయనకి రంగు, రుచి, రూపు లేదండి. ఈ ప్రజల్లో అందరూ నా బిడ్డలే అంటున్నాడండి. మరి అందరూ పాపము చేసి అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి. మరి అలాంటప్పుడు మనం పాపం లేదని మనకు మనం అనుకుంటే అయిపోద్దంటారా? ఆ పాపం పోవాలంటే నిజ దేవుణ్ణి తెలుసుకోవాలండి. ఆ నిజ దేవుణ్ణి తెలుసుకుని ఆ పాపాన్ని విడిచిపెట్టి యథార్థంగా బ్రతికితే ఆ నిత్య జీవం ఇస్తానంటున్నాడండి. ఆ నిత్య జీవంలో అటువంటి ఆ యొక్క లోకంలో మనకు ఆ పరలోకంలోనండి, ఆ స్వర్గంలో మనకి సావు పుట్టుకలు ఉండవండి. అక్కడ శాశ్వతంగా జీవిస్తామండి. నరుడు ఆయుష్ 60, 70, అధిక బలం ఉంటే 80, ఆయాసమే దుఃఖమే అని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి. మరి ఇక్కడ ఎంతకాలం అండి మనం జీవించేది చెప్పండి? కరోనా వచ్చిందండి, అనేకమైన వ్యాధులు వస్తున్నాయి, ఎంతో మంది చనిపోతున్నారు. తారతమ్యం లేదండి, వయసు నిమిత్తం లేదండి చనిపోవడానికి. అనేకమైన రోగాలు, జబ్బులు, హాస్పిటల్కి వెళ్తున్నాం ఈ రోజుల్లో. మరి ఇలాంటప్పుడు మనకి ఇక్కడ శాశ్వతం అంటారా? ఆ నిత్య జీవం అండి. ఆ నిత్య జీవం చేరాలంటే ఆ నిజమైన దేవుడు, ఆ జీవము గల దేవుడు, ఆ ప్రేమ గల దేవుడు, ఆ కరుణ గల దేవుణ్ణి, ఆ యేసుక్రీస్తుని మనం నమ్మాలండి. మన నోటితో ఒప్పుకుని, హృదయంలో భద్రపరుచుకుని, రక్షణ పొంది యథార్థంగా బ్రతికితే ఆ శాశ్వతమైన లోకంలో మనం శాశ్వతంగా ఉంటామండి. అక్కడ ఆకలి దప్పులు ఉండవండి, అక్కడ పెళ్ళిళ్ళు ఉండవు, అక్కడ హాస్పిటల్ ఉండవు, రోగాలు ఉండవు. సంతోషంగా ఆనందంగా మనం ఆ దేవుడి దగ్గర జీవిస్తామండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిజం తెలుసుకోండి, ఆ నిత్య జీవం చేరండి. మరి ఈ గ్రామం రావడానికి కారణం మరి ఇక్కడ ఉన్న పాస్టర్ గారు ఎలిషా పాల్ గారండి. వారు బైబిల్ మిషన్ చర్చ్ అండి. కాబట్టి మీరు ఏదైనా అవసరం ఉంటే ప్రార్థన కానీ మీరు వెళ్ళాలనుకుంటే ఆ చర్చికి వెళ్ళండి. మీకు కొన్ని విషయాలు వారు చెప్తారు, మీరు ఆలకించండి. మరి మేము ఏది ఆశించి రాలేదండి ఇక్కడ. మరి ప్రభువుని మీరు కూడా మాకు మళ్ళీ తెలుసుకుని, ఆ నిజం తెలుసుకుని ఆ ప్రభువుని ఆశ్రయిస్తారని మిమ్మల్ని బట్టి మేము ఎల్లప్పుడూ మరి ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రభువా తండ్రి.